ఏప్రిల్ నెలకు సంబంధించి రెండు లక్షల అరవై ఒక్క వేల రెండు వందల ముప్పై మంది ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్దారులకు సుమారు నూట పదకొండు పాయింట్ ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లు మే నెల రెండు వేల ఇరవై ఐదు ఒకటవ తేదీన లబ్ధిదారుల ఇంటి వద్దనే పంపిణీకి అన్ని ఏర్పాట్లు చేశామని జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లు మే ఒకటవ తారీఖున పంపిణీపై రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి లబ్ధిదారులు ఇంటి వద్దనే పెన్షన్ల పంపిణీ చేయాలని సచివాలయ సిబ్బందిని ఆదేశిస్తూ డీఎంఓలను, ఎంపీడీఓలను, మున్సిపల్ కమిషనర్లను పర్యవేక్షించాలని కలెక్టర్ ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ అధికారులకు టెలికాన్ఫరెన్స్ వర్చువల్ విధానంలో మంగళవారం సూచిస్తూ మే ఒకటవ తారీఖున గురువారం పంపిణీ చేయవలసిన ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ మొత్తాన్ని ఈ నెల ఏప్రిల్ ముప్పై ఒకటిన బుధవారం నాడే సంబంధిత అధికారులు డ్రా చేసి సేఫ్ కస్టడీలో ఉంచుకుని మే ఒకటవ తారీఖున సిబ్బంది అందరూ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేయుట కొరకు వారి పంపిణీ ప్రదేశాలకు చేరుకుని ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు యాప్ ఓపెన్ అయ్యాక పెన్షన్దారులకు పెన్షన్ పంపిణీ చేపట్టాలని సూచించారు. మే ఒకటవ తారీఖున ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ పెన్షన్దారు ఇంటి నుండి ఖచ్చితంగా మూడు వందల మీటర్ల పరిధి దాటి పని చేయదని, పెన్షన్దారులు ఇంటి వద్దనే పెన్షన్ను ఇవ్వాలని, ఏ కారణం చేతైనా ఇంటి వద్ద ఇవ్వడం కుదరకపోతే తగిన కారణాలను యాప్ నందు నమోదు చేయాలని తెలియజేశారు. పెన్షన్దారులకు ముందుగా నమస్కారం పెట్టి గౌరవంగా చిరునవ్వుతో పెన్షన్ పంపిణీ చేయవలసి ఉంటుందని ఆదేశించారు. ఏ కారణం చేతైనా పెన్షన్ను తీసుకొని లబ్ధిదారులకు వారి యొక్క చరవాణికి సందేశం పంపబడుతుందని తెలిపారు. వీరికి రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నుండి ఐదు గంటల వరకు గ్రామ వార్డు సచివాలయంకు సంబంధించి P S, W E A, W W D S, W A S వీరికి పెన్షన్ మొత్తాన్ని తప్పనిసరిగా పంపిణీ చేయవాలని తెలిపారు. జిల్లాలో ఏప్రిల్ నెలకు సంబంధించి రెండు లక్షల అరవై ఒక్క వేల రెండు వందల ముప్పై మంది పెన్షన్దారులకు సుమారు నూట పదకొండు పాయింట్ ఎనభై నాలుగు కోట్ల రూపాయలు పంపిణీ చేయనున్నామని, గురువారం అదే రోజు వంద శాతం పెన్షన్ల పంపిణీ చేయాలని, దానికి అనుగుణంగా ఎంపీడీఓ మరియు మున్సిపల్ కమిషనర్లు పెన్షన్ పంపిణీకి చర్యలు తీసుకోవాలని తెలిపారు. మే నెల ఒకటవ తారీఖు పెన్షన్ ఇస్తున్న విషయం ప్రతి పెన్షన్దారునికి వ్యక్తిగతంగా తెలియచేయాలని తెలిపారు. అలాగే పెన్షన్ పంపిణీకి నిర్దేశించిన సిబ్బంది ఉదయం వారికి పంపిణీ ప్రదేశాన్ని ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల్లోగా చేరుకొని తప్పకుండా ఆ రోజు ఉదయం ఏడు గంటలకు పెన్షన్ పంపిణీ ప్రారంభించాలని తెలిపారు. ఎక్కడా కూడా ఏ ఒక్క పొరపాటు జరగకుండా పెన్షన్ల పంపిణీ జరగాలని కలెక్టర్ ఆదేశించారు. ప్రతి పెన్షన్ పంపిణీ చేయు అధికారి పెన్షన్దారులతో గౌరవప్రదంగా వ్యవహరించాలని, అవినీతికి పాల్పడరాదని మరియు ఇంటి వద్దనే ప్రతి ఒక్కరికి పెన్షన్ అందచేయాలని తెలియజేశారు. ఎవరైనా దీనిని అతిక్రమించినచో క్రమశిక్షణా చర్యలు తీసుకోబడుతుందని జిల్లా కలెక్టర్ హెచ్చరించారు. అలాగే గత నెలలో ఏదైనా కారణంలో పెన్షన్ తీసుకుని వారికి ఈ నెల పెన్షన్ మొత్తంతో కలిపి పంపిణీ చేయాలని అన్నారు. కావున ఈ సమాచారం అందరికీ తెలియజేయాలని మండల పరిషత్ అభివృద్ధి అధికారులను, మున్సిపల్ కమిషనర్లను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. పెన్షన్దారులకు అందరికీ ఐవీఆర్ఎస్ విధానంపై వ్యక్తిగతంగా తెలియజేయాలని అన్నారు. మరియు వితంతు పెన్షన్లకు సంబంధించి జాబితాలో అర్హులను ఎవరైనా ఉంటే తమ పేరు రానిచో సంబంధిత మండల, మున్సిపల్ కార్యాలయాల్లో తగిన ధృవపత్రాలు సమర్పించవాలని తెలిపారు. వీటిని ధృవీకరించి ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్ లేఖ ద్వారా జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థకు పంపిన ఎడల సెర్ఫ్ కార్యాలయానికి పంపడం జరుగుతుందని Tirupati జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు.